చూడండి, కోడి పుంజు, కోడి పుంజు చేప, కోడి పుంజు అంటాం మనకి. నీటిలో ఒడ్డు మీద ఉన్న కోడి పుంజులు అనుకోగలవు, నీటిలో కోడి పుంజులు ఉంటాయి చూడండి అనుకో.
ఇది కూడా
కానీ ఇది గుచ్చిందంటే చాలా మంట కొడుతుంది. అవసరమైతే ఇంజక్షన్ వేసుకోవాలి ఒకేసారి, అంత నొప్పి ఉంటుంది. చూడండి ఇక్కడ చనిపోయింది ఇది. చూడండి ముళ్ళు ఎలాగున్నాయి ముళ్ళు.
ఒళ్ళాల్సిందే ఒళ్ళాలి ముళ్ళు ఒళ్ళాలి ముళ్ళు బతికింది బతికింది ఒకసారి
చూడండి ఇక్కడ కోడి పుంజు రకం రెక్క కూడా ఉన్నది ఇక్కడ.
బతికింది.
పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్త పట్టుకోవాలి. ఇది గుచ్చిందంటే చాలా స్వల్ప. చూడండి కోడి పుంజు, ఇది ఎవరు కొనరు, ఒకటి వేస్ట్. కానీ మీ వీడియోల గురించే మీకు చూపించాలనే వీడియో తీస్తున్నాం ఇది. ఓకే ఫ్రెండ్, ఇంకా.